Medchal Jawahar Nagar municipal corporation పరిధిలోని అంబేద్కర్ నగర్ చెరువు, డంపింగ్ యార్డు, ప్రభుత్వ భూమిలో ఫామ్ హౌజ్ల నిర్మాణం పరిశీలించిన HYDRA commissioner Ranganathan. Dumping yard Ramky company దాదాపు 45 ఎకరాల చెరువును కబ్జా చేసి కంపెనీ స్వలాభాల కోసం ఉపయోగిస్తుందన్న ఫిర్యాదుల మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథన్ పరిశీలించారు. అలాగే ప్రభుత్వ భూమి 465, 466, 467 సర్వే నంబర్లలో అక్రమంగా ఫామ్ హౌజ్లు నిర్మాణం, అంబేద్కర్ నగర్లోని చెరువు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను చూసి వాటి వివరాలను Kapra MRO Sucharitha, Jawahar Nagar commissioner Praveen Kumar Reddy, town planning officer స్రవంతిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈ యొక్క ప్రభుత్వ భూములపై ఎంక్వైరీ చేసి క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు.
మీరు ఎవరున్నా కానీ కూడా
రెండు మూడు చెరువులు
Let
Sir, one point, sir.
Level
us get into the enquiry.
Sir, one point, sir, don't mind.
అయిపోయినాయి సార్. రెండు మూడు చెరువులు కూడా లెవెల్ అయిపోయినాయి.
Sir, actually 2016లో రఘునాథ్ సార్ ఐఏఎస్ ఉన్నప్పుడు 2016లో 333 ఎకరాలు గ్రామకట్టం వచ్చింది సార్. ఈ సర్వే నెంబర్ 476, 501 కూడా ఇక్కడ ఉన్న కూడా గ్రామకట్టం రాదు సార్. సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునాథ్ సార్ కానీ, మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కానీ రిప్రజెంట్ ఇచ్చాం సార్. అది ఆల్రెడీ మున్సిపల్ సబ్మిట్ చేసాం సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ అని చెప్పి. అయినా కానీ మన ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అంతా అన్ఫిట్ చేసుకొని.
మీరు చూద్దాం, తప్పకుండా చూద్దాము.
సార్, అన్నిటి మీద చేయాలి సార్.
మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కదా,
ఈ ఒక్కదాని మీద కేవలం ఈ ఒక్కదాని మీద చేస్తారు సార్. మొత్తం చాలా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు 6 ఫామ్ హౌస్లు ఉన్నాయంటే మరి కానీ అదే ఇప్పుడు చూడండి, అదే చెప్పేది, ఒకళ్ళు చేశారని వీళ్ళని వేరే వాళ్ళ తప్పు చూపించి ఈ తప్పుని రైట్ చేయటం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు.
జవహర్ నగర్ అలా 600. లేదు సార్, రైట్ కాదు. అదే సార్, చేసి అంతటి చేయాలి సార్, మొత్తం చేయాలి.
సో దీంట్లో
జవహర్ నగర్ మొత్తం చేయాలి.
ఎవరు మొత్తం వేరే వేరే అందరంటే దాంట్లో చిన్న పెద్ద అనే చూస్తారు.
ఒక్కదాని మీద కంప్లైంట్ ఇస్తారు సార్ ఇక్కడ. అదే సార్.
చూసి ఫామ్ హౌస్లు దాన్ని వేరుగా చూస్తారు. ఫామ్ హౌస్లు లేకపోతే ఇంకేదన్నా ఇతర ఏదైనా పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటే సెపరేట్గా చూస్తారు.
ఇప్పుడు మనం
అంటే అట్లా కాదు సార్, ఈయన ఒక్క ఆయననే ఈ ఒక్క ల్యాండ్ పైన ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇవ్వడము,
సార్, మేము ఎక్సర్వీస్ మెన్ సార్.
ఈ ఒక్క ల్యాండేనా చేస్తే ఇట్లా ఈ ఒక్క ల్యాండే ఈ ఒక్క ఇదనేది అట్లా చేయరు, చేస్తే అన్నిటి మీద చేస్తారు.
ఈ ఒక్క ల్యాండ్ మీదనే ఆయన చేశారు. అంటే మీకు జస్ట్ ఇంటిమేషన్ ఇస్తాను.
అదే సార్, అలా ఎంక్వైరీ చేస్తే మీ ఎంక్వైరీ చేసి మీరు అన్నట్టు
అయినా మాత్రం దీని
సరే, ఇప్పుడు ఆ లెక్కన ఇక రేపు దీనికి ఆపేది ఎక్కడమ్మా? ఇక ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ అవుతూనే ఉంటుంది. అంటే ఆ తప్పును చూపించి అన్ని మనం కఠినం చేద్దామా?
లేదు సార్, అలా అనట్లేదు నేను కూడా.
అలా కాదు కదా, అలా తప్పు కదా. మనము ఎక్కడో చోట దీనికి ముగింపు అనేది జరగాలి కదా.
యా,
సో ఇప్పుడు దీనికి ఇక్కడ జరుగుతూ దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా రేపు ఇంకా పోతూనే ఉంటుంది.
అయితే 6,000 ఎకరాలు 102 ఆల్మోస్ట్ 3,000 నుంచి 4,000 వరకు.
6000లో ఎంత అయిందో నాకు తెలీదు. 6000 పోయినాయి మొత్తం, ఇంకా మిగతా 3000 కూడా పోతాయి.
మేడం రాకముందు, మేడం కొత్తగా వచ్చారు.
ఇప్పుడు ఆపకపోతే అవి కూడా పోతాయి అనమాట. సో అప్పుడు పోయి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అన్యాక్రాంతం అవుతుంది.
ప్రజెంట్ అయితే ఇంత చేసింది సార్. అయితే 102కి కొంచెం ల్యాండ్ కేటాయించారు.
రైట్. అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీంట్లో మీరు ఏం చేయండి ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం కలపద్దు. వినండి ఒక నిమిషం. అందరినీ ఒకే దీనికి తీసుకుంటాం. దీంట్లో అసలు ఒకసారి స్టడీ చేద్దాం. స్టడీ చేసి what is what అని చూసిన తర్వాత 2-3 రోజుల్లో అర్థమవుతుంది సమస్య.
యా, అదే నాకు ఒక చిన్న
తీసిన తర్వాత then we'll take it.
102 తీసుకుంటే అలాట్ చేసిన ల్యాండ్ సార్, పట్టా పాస్బుక్ అది అలా చేయొద్దాం సార్.
ఏదో ఫలానా ఈ పార్టీ అనో ఆ పార్టీ అనో చేయం, అలా చేయం, అలా చేయం, అలా
దీనికి
అది
ఉండదు. అలా చూస్తాం, చూద్దాం చూద్దాం.
పాస్బుక్లు కూడా ఉన్నాయి సార్.
మీరు ఒకసారి మీరు అందరు రైట్ రైట్.
విలేకరు ఎట్లా ఉంటుంది సార్? నేను ప్రజల తరపు నుంచి కొట్లాడతాను సార్. ప్రజల తరపున నేను నిలబడ్డా. గతంలో వార్డ్ మెంబర్ 2014లో మళ్ళీ 2 కోఆప్షన్. ప్రజల కోసం ఏదైనా పాటుపడతాను, దూరమైనా వెళ్తా. సీఎం రేవంత్ రెడ్డి సార్ దగ్గర.
ఇప్పుడు ఇట్లా ఎన్ని ఫామ్ హౌసెస్ ఉన్నాయి ఇట్లా?
సార్,
14 ఉన్నాయి సార్.
14 ఫామ్ హౌసెస్ ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్నాయి.
ఇక్కడ 14 సార్, మళ్ళీ మిగతా సర్వే నంబర్లలో కూడా మొత్తం సార్.
అంటే మరి ఇప్పుడు అది తప్పు కదా.
జవహర్ నగర్ అనేది టోటల్
అప్పుడు ఇప్పుడు చూడండి, మీరంటే ఇప్పుడు మన తప్పుని ఈ తప్పుని వేరే వాళ్ళ తప్పు చూపిస్తే ఇది రైట్ కాదు కదా.
నీదే
సో అది ఎంక్వైరీ చేయటము, ఈ తప్పుని వేరే తప్పుని చూపించి దీన్ని రైట్ చేయటం అనేది is not a right thing అనమాట.
ఎంక్వైరీ చేయండి సార్. మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, I agree.
ఓకే, సో ముందు ఏంటంటే ఇది ఫామ్ హౌస్ కింద ఉన్నాయనుకోండి, ఫామ్ హౌస్ అంటే డబ్బున్న వాళ్ళదే ఉంటుంది, పెద్దవాళ్ళు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్నారు. సో వాళ్ళని ముందు తీస్తే కనుక తగ్గిన వాళ్ళు ఆటోమేటిక్గా తీస్తారు అనమాట. అలా అంటే కోర్టు కేసు ఏమన్నా ఉందా?
Farm house గురించి మాట్లాడట్లేదు సార్ నేను.
కోర్టు కేసు ఉన్నాయా?
సార్, రీసెంట్గా
ఎటన్నా ఉండన్నా, అడ్డం ఉంటే ఎట్లా నువ్వు?
వాళ్ళు నోటీస్ ఇచ్చారంటే డాక్యుమెంట్స్ ఏమున్నాయి మీరు సబ్మిట్ చేయండి, అలా హౌస్ నెంబర్ ఇచ్చినా నోటీస్ ఇచ్చారు సార్. దానికి అనాథరైజ్డ్ డెమాలిషన్ చేస్తున్నామని కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు సార్.
ఓకే, అది స్టే ఉందా?
ఉంది సార్, ప్రజెంట్ ఉంది సార్.
అనాథరైజ్డ్ మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
మీరెవరండి?
ఆప్షన్ ఉంది సార్.
మీరు ఇక్కడ కోఆప్షన్ బోర్డు. Okay, right. So ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారా?
మీకు
ఇది చూసారా మరి?
నేను చెప్తాను, రీసెంట్గా అయితే వచ్చింది సార్.
మరి చూడాలి కదా, ఇది కూడా వీళ్ళు ఇచ్చింది, మీరు ఇచ్చారా వీళ్ళకి?
ఇచ్చాం సార్, కోర్టు నుంచి వచ్చింది సార్, ఇప్పుడు సబ్మిట్ చేసింది సార్.
ఓకే, మరి చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాం సార్.
మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా sir, go through this counter affidavit and file by the counter learned standing counsel appearing on behalf of the taken up notice of the petitioner paper submitted their explanation also we directly look into the explanations and the documents effect of the petition, take further action.
yes,
The second respondent ఎవరు?
వీళ్ళకు హౌస్ నెంబర్ ఎలా అయినాయి సార్?
దాని గురించి నోటీస్ ఇచ్చాం sir actually.
Jawahar Nagar municipal corporation. మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని చూసి మళ్ళీ get back to.
Yes sir.
Okay, so papers మీరు అన్ని చూసి ఎగ్జామిన్ చేసి టెల్ అస్ ఏంటనేది, లీగల్గా ఏందనేది ఒకసారి.
476 502 అనేది ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చినాం మనం.
ఓకే,
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్ ఏం చేసిందంటే థర్డ్ పార్టీకి ఎన్ఓసి రాకముందుకే వీళ్ళకు నోటరీ ద్వారా అమ్మిండు.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు ఇది.
మనం ఇచ్చాము, అలాట్ చేసాము ఎక్స్ సర్వీస్ మెన్కి 5 ఏకర్స్.
ఓకే,
అది అతను ఎన్ఓసి తీసుకోవాలి బిఫోర్ that, అమ్మడానికి ముందు.
ఇది అమ్మటానికి ముందా? ఓకే,
ఎన్ఓసి తీసుకోక ముందుకే వీళ్ళకి థర్డ్ పార్టీ చేతులకు వెళ్ళిపోయినాయి ల్యాండ్స్.
ఆహా,
మోర్ ఓవర్ ఏంటంటే ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
ఓకే, రైట్,
అది ఇంకో రెండో point sir.
ఆహా,
Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఐదర్ రెవెన్యూ కానీ కమిషనరు కానీ ఆపాలి. ఇది ఈ స్టేజ్లో ఉన్నాయి అనాథరైజ్డ్ ఇల్లీగల్ స్ట్రక్చర్స్.
ఆహా, యా, ఆహా, ఓకే.
ఇది
ఏమైనా కోర్టు ఏమన్నా నడుస్తుందా? కోర్టు
కోర్టు కేసు ఉన్నది సార్, ఒక డిస్పోజ్ అయింది. కమిషనర్ని పార్టీ వేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్లో.
కమిషనర్ ఏరే? ఆహా, ఓకే,
అన్ఆథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి.
కమిషనర్ ఎక్కడ?